అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన తోటలలో ఎర్రనల్లి నల్ల తామర పురుగు సమస్య బాగా ఉంది. మరియు ఈ ఎర్రనల్లి నల్ల తామర పురుగు ఎఫెక్ట్ వల్ల మనకి తోటలలో మొత్తం కూడా చిగురు అనేది, అంటే ఇగురు అనేది బాగా మాడిపోవటం అనేది జరుగుతూ ఉంది. అంటే మనకి మిరప తోటలలో బ్లాక్ త్రిప్స్ ప్రాబ్లం బాగా ఉంది, ప్లస్ ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది. కాబట్టి వీటికి ప్రత్యేకమైన డోసులు ఈరోజు చెబుదాం అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియో చెప్పాను, అవి కొట్టుకున్న రైతులకి మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. దీంతో పాటు మన ఇవాళ నల్ల తామర పురుగు, ఎర్ర నల్లికి మరియు పూత కాపు సెట్ అవ్వాలి, అధిక పూత రావాలి, వచ్చిన పూత కాయగా మరవాలి అంటే ఎలాంటి రకమైన మన స్ప్రేలు చేసుకుంటే మన తోటలలో అధిక దిగుబడి అనేది తీయాలనేది మన కోరిక. కాబట్టి ఆ విధంగా ఈ డోసులు ఉండడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకి ఎక్కువగా షేర్ చేయండి. దీంతో పాటు కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మన తోటలో వాస్తవంగా ఇప్పుడున్న ఫీల్డ్ కూడా చూడండి, ఇది ఒక రెండు ఎకరాల తోట కాబట్టి ఈ తోటలో కూడా ప్రతి తోటలో నల్ల తామర పురుగు అనేది ఎఫెక్ట్ ఉండటం వల్ల కొసలు అనేది మాడిపోవటం అనేది జరుగుతూ ఉంది. అంటే పూతలో నల్లి అనేది చొరబడి మనకి ఆకును మనం నాకేసి బొబ్బరి బొబ్బరిగా అయ్యి కొసలు అనేది కూడా మాడిపోవటం అనేది జరుగుతూ ఉంది. దీనికోసం మీకు కొన్ని రకాల డోసులు చెప్తాను, అవి వాడుకోండి. దీంతో పాటు ఆకు వెనక భాగాల్లో మనకి ఈ నల్ల తామర పురుగైనా ఎర్ర నల్లైనా ఇట్లా మనకి రసాన్ని పీల్చడం వల్ల ఈ కొసలు అనేది మనకి మాడిపోవడం అనేది జరుగుతూ ఉంది. దీని ద్వారా మన తోటల్లో పూత అనేది నిలబడలేకపోతుంది, పూత నిలబడ్డా సరే మనకి ఇగురు అనేది రాలేకపోతుంది. దీనివల్ల మనం వాస్తవంగా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఎర్రనల్లి అనే సమస్య చాలా తక్కువగా ఉందండి. రైతులు గమనించండి. అందరూ చెప్తున్నారు, మనం చెప్తున్నాం, మనం ఎర్రనల్లికే మందులు వాడుతున్నాం, కానీ వాస్తవంగా మీరు అబ్జర్వ్ చేయాల్సింది నల్ల తామర పురుగు మన తోటలో ఉంటేనే కొసల మాడుతాయి. ఇది వందకి వంద పర్సెంట్ నిజం. ఆ కొస
చూసారు కదండి, మీకు తామర పురుగు ఇలా అంటే వస్తూ ఉన్నాయి చూడండి, ఎన్ని వస్తున్నాయో. ఇంకో దానికి చూద్దాం, ఇంకో ఫ్లవర్కి కూడా, ఏ ఫ్లవర్కి చూసుకున్నా తామర పురుగు అనేది చూడండి మనకి చీమల్లాగా ఎలా ఉన్నాయో ఎర్రగా. ప్రతిదానికి మీరు ఏ ఫ్లవర్కి చూసుకున్నా ప్రాబ్లం. ఇది చూడండి, ఇప్పుడే పుట్టినాయండి, చిన్న చిన్నగా కనపడతా ఉన్నాయా మీకు? చూడండి, ఇది చూడండి, ఎన్ని దీంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి తామర పురుగు అనేది.
మాడటం వల్ల వచ్చే ఇగురు అనేది మనకి తేటగా రాదు. మరియు నల్ల తామర పురుగు ఎక్కువగా ఉంటే పూత కూడా రాలిపోయే ఛాన్స్ ఉంది. వీటికి కొన్ని రకాల మందులు చెప్తాను. అది ఏంటంటే మొదటగా చెప్పేది ఏంటంటే పోలీస్ చెప్తాను నేనైతే. పోలీసు ఎబాసిను ఎందుకు చెప్తా అంటే పోలీసులో పిప్రోనిల్ టెక్నికలే ఉంటుంది, మనకి దోమకు సంబంధించిన మందు ఉంటుంది. అంటే మనకి పోలీసులో పిప్రోనిల్ ప్లస్ మనకి ఇమిడా క్లోరిఫైడ్ ఫార్టీ పర్సెంట్ ఉండటం జరుగుతుంది. దీన్ని ఎకరానికి వంద గ్రాములు వాడుకోండి. దీన్ని వాడటం వల్ల మన తోటలలో నల్లి, నల్ల తామర పురుగుని, మన దోమని కంట్రోల్ చేసుకోవచ్చు. దీంట్లో మన ఎర్ర నల్లి కనుక ఉంది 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 అని మొత్తుకుంటున్నారు కదా ప్రతి వాళ్ళు, రైతులు కూడా ఏ నీకు నల్ల తామర పురుగు ఎక్కువ ఉందా, నల్లి ఎర్ర నల్లి ఎక్కువ ఉందంటే ఎర్ర నల్లి ఎక్కువ చెప్తున్నారు. కాబట్టి ఎర్ర నల్లికైతే మనం యబాషిని వాడాలి. యబాషిన్లో మనం ఎకరానికి ఒక వంద ఎంఎల్ స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్స్. అంటే మన పోలీసు యబాషిని కొట్టినప్పుడు ఏమవుతుందంటే తోటలో వచ్చే నల్లి, నల్లి తామర పురుగు, దోమ, ఎర్ర నల్లి ఇలాంటి సమస్యకి మనం చెక్కు పెట్టవచ్చు. చెక్కు పెట్టడం అంటే అవి మొత్తం కూడా క్లియర్ అయిపోయి ఆకు నీట్గా రావడానికి ఉపయోగపడుతుంది, ఇస్త్రీలాగా కావటానికి కూడా ఉపయోగపడుతుంది. దీని తర్వాత మనం మనం ఇంతకుముందు చెప్తున్నాం, చాలామంది రైతులు ఎక్కువగా వాడుతున్న వసుధ అనే ప్రోడక్ట్ కూడా చాలామంది రైతులు వాడుతున్నారు. వసుధాని వాడుకున్నప్పుడు ఏమవుతుందంటే మన తోటలలో ఇప్పుడు ఈ సమస్య మనకి బాగా ఉంది కాబట్టి మనకు పూత రావట్లేదు, పూత బాగా రావడానికి ఉపయోగపడుతుంది వసుధ. మరియు మెతకదనం అనేది ఉండట్లేదు, మెతకదనం చేయటానికి కూడా ఈ వసుధ ఉపయోగపడుతుంది. దీని ద్వారా చిట్టాకు సపోజ్ ఇలాంటి ఆకు రావటానికి కూడా ఇటు చూపి అన్న, ఇలాంటి ఆకు రావటానికి కూడా మనకి వసుధ ఉపయోగపడుతుంది. మరియు ఈ తోట కూడా ఇంత గ్రీనిష్గా ఉండటానికి గల కారణం కూడా ఈ వసుధ అనే ప్రోడక్టే. వసుధాని కనుక మనం వాడుకుంటే మెతకదనము, నలుపు మరియు మనకి పూత రావడానికి, చిట్టిగురు రావడానికి, ఇగురు రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీంతో మనకి పోలీసు ప్లస్ అబాసిను ప్లస్ మనకి వసుధ కలిపి కొట్టుకుంటే మంచిగా మనకి తోటలలో గ్రోత్, ఫ్లవరింగు, నలుపు వచ్చి నల్ల తామర పురుగుని, ఎర్ర నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మొదటి డోసు. దీని తర్వాత రెండోది వచ్చి ఇది ఒకసారి స్ప్రే చేసుకున్న తర్వాత నా మళ్ళీ ఐదు రోజులకు మనం స్ప్రే చేయాలి ఖచ్చితంగా. అదే ఏంటంటే జంప్. జంప్లో ఉండేది కూడా ఫైనల్గా పిప్రోనిల్ టెక్నిక్ అంటే రీజెంట్ టెక్నికల్. ఇది ఎందు ఎంత ఉంటుందంటే ఈ జంపులో ఎయిటీ పర్సెంట్ డబుల్ జీ రూపంలో మనకి ఈ పిప్రోనిల్ ఉండటం జరుగుతుంది. దీన్ని వాడుకున్నా సరే ఎకరానికి నలభై గ్రాములు వాడుకుంటే మనకి నల్లి, నల్ల తామర పురుగుని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. దీంట్లో మంచి న్యూట్రియన్స్ అయినా మళ్ళీ ఇగురు మందులు మనం స్ప్రే చేయాలి. మళ్ళీ ఇగురు మందులు ఎందుకు స్ప్రే చేయాలంటే మళ్ళీ ఇగురు రావాలి, పూత రావాలి. కాబట్టి మీకు వసుధ అయితే వసుధ కొట్టుకోండి, లేకపోతే ఎలాంటి న్యూట్రియన్స్ అగ్రిప్రో ప్లస్ మనకి స్వర్ణపాలు, మ్యాక్స్లు, ఏరీస్ వాళ్ళది మ్యాక్స్, ఇలాంటి ఏమైనా కాంబినేషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో కలిపి కొట్టుకోండి. ఎందుకంటే ఈ టైంలో మనం న్యూట్రియన్స్ కూడా అందిస్తే చెట్టుకు కావాల్సిన బలం అనేది చేకూరి అవి పైన నల్ల తామర పురుగు అనేది బాగా మనకి ఆకు సక్కింగ్ చేస్తా అంటే ఆకు నాగుతున్నా సరే ఆ బలం వల్ల మనకి ఖచ్చితంగా ఆకు మంచిగుండే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం న్యూట్రియన్స్ ఖచ్చితంగా చెట్టుకు బలం అనేది ఇవ్వాలి. ఈ రకమైన జంపు ప్లస్ న్యూట్రియన్స్ కలుపుకోండి, లేకపోతే జంపు ప్లస్ దోమ మందు.
ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయినా, జీఫన్ అల్ట్రా అయినా, లేకపోతే కాన్ఫిడార్ అయినా, అక్తారా అయినా ఇలాంటి కాంబినేషన్ కలుపుకొని వాడుకుంటే దోమని, నల్లిని, నల్ల తామర పురుగుని ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు. ఇది ఒక ఒక రకమైన ఒక రేటు వరకు మనం చెప్పిన రెండు డోసులు. దీని తర్వాత మూడోది నాలుగోది చెప్తాను మీకు. ఆ రకమైన డోసులు పెద్ద డోసులు కూడా చెప్తాను, అవి కూడా కొట్టుకోండి. అందులో ఏంటంటే మీకు చెప్పాల్సింది ఎలక్టో సీజ్మేటు. మూడోది వచ్చేది ఎలక్టో సీజ్మేటు. సీజ్మేటే ఎర్రనల్లికి పనిచేస్తుంది. మనకి ఈ ఎలక్టో సీజ్మేట్లో ఉండే టెక్నికల్ ఏంటంటే ఎలక్టోలో బ్రోఫ్లాన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఎకరానికి యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసినట్టయితే మన నల్లి, నల్ల తామర పురుగు ప్లస్ మనకి పురుగు సమస్య ఏమైనా కూడా కంట్రోల్ అవ్వచ్చు. మరి దీంతో సీజ్మేట్ ఎందుకు కొట్టాలంటే ఇందులో ప్రాపర్గేటివ్ ఉంటుంది, మరియు మనకి ఎగ్జిట్ అంటే ఎర్రనల్లికి సంబంధించిన మందు ఉంటుంది. మనం వాస్తవంగా ఓవరాల్గా చూడాలంటే ఎలక్టో ప్లస్ సీజ్మేట్ ఈ కాంబినేషన్లో వాడుకోండి. ఈ కాంబినేషన్లో కలిపి మనం వసుధాన్ని వాడుకుంటే అధిక దిగుబడి మన సొంతం. అంటే నల్లి నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తూ, పురుగుని కంట్రోల్ చేస్తూ, మనకి ఎర్ర నల్లిని కంట్రోల్ చేస్తూ, దీని ద్వారా మనకి ఎన్ని కంట్రోల్ అవుతాయి కాబట్టి తర్వాత మనకి ఏంటంటే దీంతో పాటు మనం న్యూట్రియన్స్ లేదా వసుధాన్ని స్ప్రే చేసుకున్నట్టయితే మంచి పూత రావడానికి, వచ్చిన పూత ఆగటానికి, ప్లస్ మనకి ఇంకోటి ఇగురు రావడానికి, చిట్టిగురు రావాలి, నలుపు రావడానికి, మెతకదనం అనేది కూడా రావడానికి అయితే ఈ ఖచ్చితంగా ఎలక్టో సీజ్మేటు వసుధ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ రకమైన డోసులు వాడుకున్నా సరే మనం ఖచ్చితంగా మన తోటలో అధిక దిగుబడి మన సొంతం. అధిక దిగుబడి తీయాలి అంటే ఒక పదిహేను క్వింటాలు క్రాప్ సెట్ చేసుకోవటం కాదు, అది ఆల్రెడీ పది నుంచి పదిహేను క్వింటాలు మొదటి క్రాప్ సెట్టింగ్ అని అయింది. రెండో క్రాప్ సెట్టింగ్ అవ్వాలి అంటే మనం చెప్పినట్టుగా ఈ రకమైన మందులు, న్యూట్రిన్స్, ఇగురు మందులు, మనం పెద్ద పెద్ద టెక్నికల్స్ అంటే నల్లికి నల్ల తామరకు ఖచ్చితంగా మందులు కొట్టుకోవాలి. ఈ రకమైన స్ప్రేలు చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా నాలుగో డోసు చెప్తా మీకు, వన్ మంత్కు సరిపోయిన మంచి డోసులు చెప్తా అండి. ఇవి ఖచ్చితంగా ట్వంటీ నుంచి థర్టీ డేస్ మధ్యలో వాడుకుంటే మంచి ఈ వన్ మంత్ అనేది మన నీట్గా తోటలలో మనం ఎంతో కొంత క్రాప్ సెట్ చేసుకోవచ్చు. అది క్రాప్ సెట్ చేసుకోవాలంటే ముఖ్యమైన మందు అయితే వసుధ. దీంట్లో ఎలాంటి డోకా లేదు. ఆల్రెడీ నేను రిజల్ట్ వీడియోలో పెట్టాను. రిజల్ట్ వీడియోలో పెట్టకపోయినా చాలామంది రైతులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మంచి పూత మంచి పూత ఇగురు మన నలుపుదనం వచ్చి మంచి గ్రీనిష్తో కూడిన తోట అయితే కనబడతా ఉంది. దీని తర్వాత మనం నాలుగో టెక్నికల్ చెప్తాం. అందరికీ చెప్పిన టెక్నికలే మనం చెప్పేది కూడా అదే, గ్రాసియా అనాబి. మనకి ఈ గ్రాసియా అనాబిలో ఏ టెక్నికల్ ఉంటుంది? గ్రాసియాలో ఉండేది ఏంటంటే ఫ్లెక్సా మెటాబైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. దీంతోపాటు మనకి ఆ అనాబీలో ఉండేది ఏంటంటే ఫైరీ బ్యాండ్ ఫైరీడా బ్యాండ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ రెండు కలిపి వాడుకున్న గ్రాసియా హనాబి. ఎర్ర నల్లికి, నల్లికి, దోమకి అన్నిటికీ సంబంధించిన మందులే ఈ గ్రాసియా, అనాబి. మన తోటలో అన్ని కవర్ అయ్యేది గ్రాసియా అనే అనాబి అనే టెక్నికల్. దీంతో పాటు మనం న్యూట్రిన్స్ లేదా ఇగురు మందులు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రోజు. ఇగురు మందులు అంటే మీకు చాలా రకాల ఇగురు మందులు ఉన్నాయి. న్యూట్రిన్స్ అంటే మన అగ్రిప్రో ఉంది, మ్యాక్స్ ఉంది, బయోవిటా ఉంది, సాగరిక, ఇలాంటివి కూడా మన న్యూట్రిన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన తోటలో వచ్చే నల్లిని, నల్ల తామర పురుగుని, దోమని అన్నిటిని కంట్రోల్ చేస్తూ మనం తోటలో మంచి పూత రావడానికి, ఇగురు రావడానికి, ప్లస్ నలుపుదనం రావడానికి, మెతకదనం రావడానికి కూడా ఈ రకమైన డోసులు ఉపయోగపడతాయి. నేను చెప్పిన ఈ నాలుగు డోసులు ఈ నాలుగు డోసులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం బయటపడతాం. ఈ టైంలో పత్తి రైతు చేయాల్సింది ఏంటంటే పూత తెప్పించుకోవాలి, రెండో క్రాప్ సెట్ చేసుకోవాలి, ఇగురు తెప్పించుకోవాలి, చిట్టిగురు రావాలి, క్రాప్ సెట్ అవ్వాలి. క్రాప్ సెట్ అవ్వటం అంటే ఏంటి? క్రాప్ సెట్ చేయటం అంటే ఇగురు వస్తుంది, ఇగురు వచ్చే దాని మీద మనకి పూత పడాలి. పూత పడకుంటే మనం ఆల్రెడీ ఆ పదిహేను క్వింటాల దగ్గరే ఆగుతాం. ప్లస్ ఈ పదిహేను క్వింటాల పైన రావాలంటే మనం పూత క్రాప్ సెట్ చేసుకోవాలి. అంటే పూత అధికమైన పూత రావాలి. అధికమైన పూత రావాలి అంటే ఏం చేయాలి? నల్ల తామర పురుగు, నల్లిని కూడా మనం కంట్రోల్ చేయాలి. నల్ల తామర పురుగు ఏం చేస్తుందంటే పూతలో దూరేసి ఆ పూతలో పిప్పిని తినేయటం వల్ల ఆ పూత అనేది రాలిపోతూ ఉంటుంది. మనకి ఈ విధమైన ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనకి నల్ల తామర పురుగుని కంట్రోల్ చేసుకోవాలి. నల్ల తామర పురుగు మీద పనిచేసే రకరకమైన మందులు మీకు చాలా వీడియోల నుంచి చెప్తాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను. అలా అలాంటి వాటిల్లో మనకి గ్రాసియా ఉంటుంది, లేకపోతే మీకు చెప్పాలి అంటే పోలీస్ ఉంటుంది, జంప్ ఉంటుంది. మీకు ఇంకా చెప్పాలంటే ఇంకొక రెండు డోసులు చెప్తాను మీకు. అవి ఏంటంటే మనకి రీజెంట్ టెక్నికల్ ఏదున్నా సరే అది ఖచ్చితంగా మన నల్లి నల్ల తామర పురుగు మీద పనిచేస్తాయి. అవేంటంటే ఒకటి జంప్ చెప్పా, పోలీస్ చెప్పా, మూడోది వచ్చేలోపు మీకు మైత్రి అని దొరుకుతుంది. మైత్రిలో ఉండే టెక్నికల్ ఏందనుకున్నారు? మైత్రిలో మనకి ఎక్జీథయాక్సీ ఉంటుంది, ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. ఇది కూడా నల్లి నల్ల తామర పురుగు మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంతోపాటు మైత్రి లేదా క్యూబెక్స్ పవర్ అనేది కూడా ఉంటుంది. ఈ క్యూబెక్స్ పవర్ కూడా సేమ్ టెక్నికల్ ఎగ్జిథయాక్సీ ఉంటుంది, మనకి ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. దీన్ని వాడు మైత్రి అయినా వాడుకోండి, లేకపోతే మీరు ఖచ్చితంగా ఇది క్యూబెక్స్ పవర్ని. ఎందుకు చెప్తానంటే ఊకే జంపు వాళ్ళాము, ఊకే పోలీసు వాళ్ళాము కాబట్టి జంపు ఎక్కువ సార్లు కొట్టడానికి ట్రై చేయండి. దాని ద్వారా నల్లి నల్ల తామర పడితే ఖచ్చితంగా కంట్రోల్. ఈ రకమైన డోసులు ఖచ్చితంగా వాడుకుంటే మన తోటలో అధిక దిగుబడితో పాటు అధిక పూత, అధిక ఇగురు అనేది ఖచ్చితంగా తీలేస్తాము. ఈ విధమైన డోసులు ఖచ్చితంగా చేసుకుంటే ప్రతి రైతు కూడా మన తోటలో ఒక ఇరవై నుంచి ఒక పది క్వింటాల దిగుబడి అయితే తీసుకోలేస్తారు. ఈ విధంగా స్ప్రే ఈ విధమైన డోసులు స్ప్రే చేస్తారని ఆశిస్తూ thank you అండి. Thank you very much.